జర్నలిస్టుల సమస్యలు అన్ని రాజకీయ పార్టీలు తమ మేనిఫెస్టోలో పెట్టాలని ఏపీడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షులు చాంద్ బాషా ఆధ్వర్యంలో ప్రముఖ జర్నలిస్ట్, స్వాతంత్ర సమరయోధులు సర్దార్ షాహిద్ భగత్ సింగ్ అమరత్వాన్ని స్మరిస్తూ ఐజేయు పిలుపు మేరకు జర్నలిస్టుల దేశవ్యాప్త కోరికల దినంను పురస్కరించుకుని ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో రాఘవేంద్ర సర్కిల్ నుండి బస్టాండ్ సమీపంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలన్నీ పార్టీలు ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై దాడులు జరగకుండా ప్రత్యేక చట్టం తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మంత్రాలయ జర్నలిస్టులు పాల్గొన్నారు.
వర్ధంతి సందర్భంగా ఐజేయు నాయకత్వం మరి అదేవిధంగా ఏపీడబ్ల్యూ రాష్ట్ర నాయకత్వం ఆదేశాల మేరకు భగత్ సింగ్ వర్ధంతి రోజున సేవ్ జర్నలిజం పేరుతో మరి అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలు కాంగ్రెస్ అయితేనేం, వైఎస్ఆర్ కాంగ్రెస్ అయితేనేం, టీడీపీ అయితేనేం, ఆల్ పార్టీస్లో వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోలో ఈ జర్నలిస్టుల పైన దాడుల గురించి మరి అదేవిధంగా జర్నలిస్టుల చట్టాల గురించి ప్రత్యేకంగా వాళ్ళ మేనిఫెస్టో జర్నలిస్టుల పైన ఒక మేనిఫెస్టో ప్రకటించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సేవ్ జర్నలిజం నినాదం పైన ఈరోజు భగత్ సింగ్
స్టేటు జిల్లా వారి పిలుపు మేరకు ఈరోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే సేవ్ జర్నలిజం కార్యక్రమంలో భాగంగా జర్నలిస్టులపై దాడులు హెచ్చుమీరాయి, అలాగే రౌడీయిజం, రౌడీ ముఖాలు హెచ్చరిల్లాయి.
వర్ధంతి సందర్భంగా ఇప్పుడు ఎక్కడ చూసినా ప్రతి చోట కూడా విలేకరుల పైన దాడులు ముక్కుముడిగా జరుగుతూనే ఉన్నాయి. ఫోర్త్ స్టేట్ అన్న జర్నలిజంలో ఎంతోమంది రిపోర్టర్లు వాళ్ళ ప్రాణాలకు సైతం లెక్క లేకున్నట్ల, ఏ ఉపాధి లేకున్నా ప్రజా సంక్షేమం కోసము ప్రజా పాలనలో అందరూ భాగస్వాములు చేసి ప్రజల్ని చైతన్యవంతులు చేసే దాంట్లో మీడియా పాత్ర ఎంతో కీలకమైనటువంటిది. అలాంటి మీడియాకు ఈరోజు రక్షణ లేదంటే మనం ఎంతో సిగ్గుపడవలసిన.
సేవ్ జర్నలిజం పేరుట రాష్ట్ర జిల్లా స్థాయి నాయకుల ఆదేశాల మేరకు సేవ్ జర్నలిజం పేరిట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము ముఖ్యంగా ఈ సంవత్సరాల కాలంలో
ఐజేయు ఏపీడబ్ల్యూజే ఆదేశాల మేరకు మంత్రాలయం మున్సిపాలిటీ.